అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. కాళేశ్వరం ఎత్తిపోతల పథక విషయంలో అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, రాజ్యసభ సభ్యుడు సంతోష్ రావు, మేఘా కృష్ణారెడ్డిపై సంచలన ఆరోపణ చేశారు కవిత. సో అయితే వీరి ముగ్గురి వల్లే కేసీఆర్కు మరకంటుకుందని కవిత కుండబద్దలు కొట్టేశారు. సో తన తండ్రి మీద ఏకంగా కేంద్ర దర్యాప్తు సంస్థను విచారణకు ఆదేశించిన తర్వాత అలాంటి పార్టీ ఉంటే ఎంత ఊడితే అంట అని కూడా ఆవిడ మాట్లాడింది. వాస్తవానికి ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు చేస్తే పెద్ద చర్చ ఉండేది కాదు. స్వయాన గులాబీ అధినేత కుమార్తె ఈ వ్యాఖ్యలు చేయడంతో తెలంగాణలో రాజకీయ సంచలనం ఏర్పడింది. దీన్ని ఆసరాగా తీసుకుని అధికార పార్టీ నాయకులు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. మరి అలాంటి కవితను ఇప్పుడు పక్కన పెట్టాలని కేసీఆర్ భావిస్తున్నారు. బేసిక్గా కేసీఆర్ తనకు వ్యతిరేకంగా పనిచేసిన పార్టీ లక్ష్యాలను వ్యతిరేకంగా పనిచేసిన గులాబీ దళపతి ఏమాత్రం ఉపేక్షించరు. దాంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. సో మొహమాటం లేకుండా వాళ్ళని బయటికి పంపించేస్తారు. ఇంకా వీళ్ళ విషయానికి వస్తే ఆల నరేంద్ర కావచ్చు, విజయశాంతి కావచ్చు, ఎమ్మెల్సీ రాములు నాయక్ కావచ్చు, ఈటెల రాజేందర్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్టే ఉంది. సో ఆల నరేంద్ర ఇంకా ఈటెల రాజేందర్ లాంటి వారిని కేసీఆర్ వదులుకున్నారంటే ఆయన ఎంత కఠినంగా ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు స్వయంగా ఆయన కుమార్తె పార్టీ మీద విమర్శలు చేస్తుంది, పార్టీ నాయకులు అవినీతి పరులంటూ ఆరోపిస్తుంది. అలాంటప్పుడు కేసీఆర్ చర్యలు తీసుకుంటారా లేదా అలానే ఉపేక్షిస్తారా? ఒకవేళ చర్యలు తీసుకోకపోతే పార్టీకి మరింత కష్టం. ఒకవేళ చర్యలు తీసుకుంటే కుటుంబంలో విభేదాలు మరింత పెరుగుతాయి. ఎటు చూసుకున్నా సరే గులాబీ దళపతికి ఒక సంకటమైన పరిస్థితి. అయినప్పటికీ ఆయన కఠిన నిర్ణయం తీసుకుంటారని తెలుస్తుంది. సో కవిత వ్యవహార శైలి వల్ల పార్టీకి నష్టం జరుగుతుందని ఇప్పటికే గులాబీ దళపతికి నివేదికలు కూడా అందాయి. సో అందువల్లే ఆమెను పార్టీ నుంచి బయటకు పంపించాలనే నిర్ణయాన్ని కూడా వచ్చినట్టు తెలుస్తుంది. సో పార్టీ నుంచి జాగృతి అధినేత్రిపై సస్పెన్షన్ వేటు విధిస్తారని ప్రచారం జరుగుతుంది. దీనిపై ఒకటి లేదా రెండు రోజుల్లో గులాబీ దళపతి నుంచి అధికారికంగా ప్రకటన వస్తుందని సమాచారం. ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత కీలకమైన వ్యాఖ్యలు చేసిన తర్వాత కారు పార్టీ అధినేతను గులాబీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇంకా వేముల ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, జగదీష్ రెడ్డి వంటి వారు కలిశారు. సో పార్టీలో జరుగుతున్న వ్యవహారాలపై కేసీఆర్తో చర్చించారు. అయితే పార్టీలో తను ఉంటే లాభమా నష్టమా అనే చర్చ వారి మధ్య జరిగినట్టు తెలుస్తుంది. సో పార్టీ నుంచి ఆమెను తప్పించడమే మంచిదని కూడా మెజారిటీ నాయకులు గులాబీ దళపతికి సూచించారట. సో ఇప్పటికే చాలా సమయం మించిపోయింది, చర్యలు తీసుకోకపోతే నష్టం తీవ్రంగా ఉంటుందని కేసీఆర్కి వీళ్ళంతా చెప్పినట్టు సమాచారం. సో లోగడ తన పార్టీ అధినేత చుట్టూ దెయ్యాలు ఉన్నాయని జాగృతి అధినేత్రి కవిత వ్యాఖ్యానించారు. అప్పట్లోనే ఆమెపై చర్యలు తీసుకుంటారని కూడా వార్తలు వచ్చాయి. అయితే ఎందుకనో కేసీఆర్ చూస్తూ ఉండిపోయారు అలాగా. కానీ ఇప్పుడు పరిస్థితి చేయి దాటిపోయిందని ఒక కీలక నేత కూడా కేసీఆర్ చెప్పిన పరిస్థితి. సోషల్ మీడియాలో కవిత అన్ఫాలో కావాలని గులాబీ IT విభాగం నుంచి కూడా సంకేతాలు కూడా వెళ్ళాయట. దీంతో కవితను ఎక్స్లో చాలా మంది అన్ఫాలో అయ్యారు. ఇక సామాజిక మాధ్యమాల్లో ఆమెకు వ్యతిరేకమైన కామెంట్లు చేయడం మొదలెట్టారు ఇటు బీఆర్ఎస్ వాళ్ళు. సో వివిధ మాధ్యమాల్లో గులాబీ పార్టీ తరపున చర్చకు వెళ్ళిన వారు కవిత వ్యవహార శైలిని తీవ్రంగా విమర్శిస్తున్నారు. టీవీ డిబేట్లలో కూడా కొందరు నాయకులు ఒక అడుగు ముందుకేసి గత ఎన్నికల్లో ఓటమి ఆమె వల్లే జరిగిందని కూడా స్పష్టం చేస్తున్నారు. ఇంకా కొందరైతే శాసన మండలి సభ్యురాలు పార్టీలోని ఇతర పదవులకు రాజీనామా చేయాలని ఆమెను డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, గులాబీ పార్టీ అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి జాగృతి అధినేత్రి కవిత పిఆర్ఓను కూడా తొలగించారు. సో అంటే ఏదైనా సరే ఒక్కసారే బ బట్టగాల్చి మీదేయటం కాకుండా step by step step by step చేసుకుంటూ వస్తుంది బీఆర్ఎస్ అధిష్టానం. ఎందుకంటే ఒకప్పుడు ఎప్పుడైతే కవిత లేఖ రాసిందో అప్పటి నుంచి కాస్త నజర్ పెట్టారు కవిత పైన. ఆ నజర్ కాస్త ఇప్పుడు కవిత పిఆర్ఓని కానీ కవితని అన్ఫాలో చేయమని కానీ ఇలాంటి step step by step one by one జరుగుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో మరి నెక్స్ట్ ఇంకా స్టెప్ ఏంటి అంటే, ఎందుకంటే ఇప్పటికే పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, జగదీష్ రెడ్డి కావచ్చు, ఇలాంటి ముఖ్య నేతలు మొత్తం చెప్పింది కేసీఆర్కి ఒక్కటే, కవితని దూరం చేసుకోవాలి, కవితని దూరం చేసుకోకపోతే మనమందరం ఇబ్బంది పడతామంటూ కూడా కేసీఆర్కి అల్టిమేటం ఇచ్చారు బీఆర్ఎస్ ముఖ్య నేతలు. సో మరి వీళ్ళ మాట కేసీఆర్ వింటే గనక నెక్స్ట్ జరిగే స్టెప్ ఏంటంటే కవితని పార్టీ నుంచి డిస్మిస్ చేయడమే. సో మరి కవిత పార్టీ నుంచి డిస్మిస్ అవుతారా లేదా, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.